హాయ్ ఫ్రెండ్స్, మేము అరుణాచలం వెళ్ళడానికి స్నాక్స్ రెడీ చేసుకుంటున్నాము. బియ్యపిండి బియ్యపిండిలో వాము, జీలకర్ర రెండేసి పట్టించిన తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు మన టేస్ట్కి సరిపోయినంత బాగా కలుపుకోవాలి. ఇంకా బయట అక్కడ కొనుక్కోలేం కదా మనం, అన్నీ కొనుక్కోవాలంటే అక్కడ ఫుడ్ బాగుండదు. ఏదో కొన్ని కొనుక్కొని తినాలి కానీ ప్రతిదీ కొనుక్కొని తినలేం కదా. ఇట్లా మెత్తగా పిండి పిసికిన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి దాంట్లో ఉప్పు కారం టేస్ట్ చూస్తే బాగుంది. మీరు కూడా ఇట్లే తీసుకెళ్తారా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో నుంచి రెడీ చేసినవి? నేను ఇండక్షన్ స్టవ్ మీద చేస్తా. ఒక ప్యాకెట్ ఆయిల్ చాలు, ఎందుకంటే హాఫ్ కేజీ కదా పిండి, ఎక్కువ లేదు. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్, నేనైతే కొంచెం కొంచెమే చేస్తా ఏదైనా, అది ఇండక్షన్ స్టవ్ మీదనే చేస్తా. ఆయిల్ హీట్ అయింది, ఇంకా మురుకులు అందులో డైరెక్ట్ పిండేయడమే. ఇంకా మనమే కదా తింటాం, ఎవరికి ఇవ్వం కదా. అన్నీ ఒకేసారి చేసేస్తే మొత్తం పరం పరం చేసేసి ఒక ప్యాక్ చేసేసుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టం స్నాక్స్లో ఇష్టమైనవి మురుకులు. మా మమ్మీ చేసే టేస్ట్ వచ్చింది, ఎంత బాగున్నాయో, మమ్మీ ఏ గుర్తొస్తుంది నాకు. ఫస్ట్ టైం నేను ఒకసారి చేసినప్పుడు అందులో ఆయిల్ వేయలేదు. ఇప్పుడు మాత్రము పిండి కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ట్రై చేసిన, ఇప్పుడు ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా టేస్ట్. ఆయిల్ వేడైంది చూడండి, అట్లా చేసుకున్నాం అనుకో మొత్తము ఒక ప్యాక్లో అయిపోతుంది అనమాట. ఒకటి ఒకటి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎంత హ్యాపీగా ఉందో అరుణాచలం ట్రిప్కి వెళ్తున్నాం అంటేనే. అక్కడికి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మాకు ఉందో లేదో, మేమైతే ప్రిపేర్ చేస్తున్నాము, అన్నీ రెడీ చేస్తున్నాము. మురుకులు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా రేపటికి పెరుగన్నము, పులిహోర, చపాతీ రెడీ అయిపోయినాయి మురుకులు. గోల్డెన్ కలర్ వస్తేనే బాగుంటాయి మురుకులు. మరీ రెడ్ కలర్లో అయిపోయినాయి అనుకో కొంచెం మాడిపోయినట్టు ఉంటాయి. అట్లా కాకుండా గోల్డెన్ బ్రౌన్లో వచ్చేటట్టు తీసుకోవాలి. అట్లా తీసుకుంటేనే బాగుంటుంది. వావ్, సూపర్ ఉంది టేస్ట్, ఎక్సలెంట్. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఇంకెన్ని చేయగలను నేను. ఇప్పుడు మనము చేసిన మురుకులు స్టోరేజ్ చేసుకోవడానికి ఎప్పుడైనా ఒక స్టీల్ బౌల్ తీసుకుంటే దాంట్లో న్యూస్ పేపర్ వేసినాం అనుకోండి, లాస్ట్లో ఆ ఆయిల్ మొత్తం అది అబ్జర్వ్ చేస్తుంది. Please subscribe please subscribe my channel friends. నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe, comment, like.